హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో రెండు ఎకరాలు అండి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది నక్ష రోడ్డు, ముప్పై ఫీట్ల రోడ్డు. ఇదే రోడ్డు కానుకొని ఈ కనీల దగ్గర నుంచి మనకు రెండు ఎకరాలండి. ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుంది. ఆ యాప చెట్టు వెనకాల కడిలు ఉంది. రోడ్ ఫేసింగ్ మనకు ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుందండి. ఇందులో ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చు. రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక మూడు వందల ఫీట్లు వస్తుంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ ఉంది. ఇది బచ్చన్నపేట మండలం అండి. మనకు ఆ యాప చెట్టు వెనక కడి ఉంది. ఆ కడి వెనకాల వరకు ఈ కార్ అవతల వరకు వస్తుందండి. రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇందులో కంది చేను వేశారు, కాటన్ వేశారు, మొక్కజొన్న వేశారు. ఇది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం అండి. బచ్చన్నపేట మండలానికి అయితే మనకు ఒక ఏడెనిమిది కిలోమీటర్ వస్తుందండి. ఆ కడీలు కనబడుతుంది కదా, అది రోడ్డు. రోడ్ ఫేసింగ్ దాదాపు మూడు వందల ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. మన సిద్దిపేట హైవే నుంచి అయితే ఏడెనిమిది కిలోమీటర్ వస్తుందండి.